ఇప్పుడు యోధా తమ్ముడు రాకపోతే అందరు నిన్ను ఏం చేస్తారు చెప్పండి? మొదలెట్టాడు, నాది బాధ్యత అన్నాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? నడుము లోతు నీళ్ళ ఉన్నాడు. రేపు పీకల దాకా వస్తుంది అప్పు, యేసు రక్తమే. దేవుడు సర్వశక్తిమంతుడు. ఆమేనండి. ఆరిన నేలగా మారునుగాక, ఎడారిలో నీళ్లు ఉబ్బుతాయి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మనందరి జీవితాల్లో ఈ డేరింగ్ ఉండాలి. బాధ్యత తీసుకున్నామంటే దానికి ఖచ్చితంగా భుజం కాసేయాలి. ఆమేనండి. సంఘంలో ఉన్న మీ అందరికీ మీ మీ స్థాయిలో మీ బాధ్యతలు ఉన్నాయి. నాకు ఏం లేదు, నాకు బాధ్యతలు వద్దు అంటే మాత్రం చెప్తున్నాను, మీరు దేవుని రాజ్యానికి, దేవుని సంఘానికి మీరు చాలా నష్టం చేస్తారు. అందుకని మీకు చెప్తున్నాను, మీ మీ బాధ్యతలేంటో గుర్తెరగండి. ఆమేనండి. మీ మీ బాధ్యతలేంటో. యోధ 10 మందిలో కూడా అక్కడ కరువు పెరుగుతుంటే, అక్కడ ప్రజలు నశించిపోతుంటే, వారి భార్య పిల్లలు ఆకలితో అలమటించిపోతుంటే యోధ అన్నాడు, నానా నాది బాధ్యత, తమ్ముని ఒక్కసారి పంపించు, రెండోసారి నేను తీసుకొస్తా అన్నాడు. ఇది యోసేపు చెవిని పడింది తెలుసా? ఈ వార్త ఎవరు చెవి పడింది? వెళ్ళారు. ఎలా తీసుకొచ్చారు మీ తమ్ముడు?